హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను మీ అందరి కోసం మంచి హోమ్ రెమెడీ అయితే చూపిస్తానండి. ఫేస్ ప్యాక్స్ ఎన్ని వేసుకున్నా మేము కలర్ రావట్లేదు అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతుంటారు కదా. సో ఇది ఒకసారి ట్రై చేయండి. జస్ట్ 2 రూపీస్ తోటి మనము ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనము ఇదైతే సింపుల్గా ఈ face pack అయితే తయారు చేసుకొని యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా నేను చూపించే ఈ స్క్రబ్ అండ్ face pack వేసుకోవడం వల్ల మన Skin కలర్ అయితే ఇంప్రూవ్ అవుతుందండి. చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది Skin లో. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా అయితే మనము ఇదైతే తయారు చేసుకోవచ్చు. స్క్రబ్ ఎలా చేసుకోవాలి, face pack ఎలా వేసుకోవాలి అయితే చూపించేస్తాను.
ఈ ఇన్స్టెంట్ గ్లోయింగ్ స్క్రబ్ కోసం అయితే నేను ఒక స్పూన్ కాఫీ పొడి తీసుకున్నాను. కాఫీ పొడి మన ఇష్టం అండి, ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే బ్రూ కాఫీ పొడి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు షుగర్ తీసుకున్నాను. షుగర్ తీసుకునేటప్పుడు అయితే కొంచెం సన్నగా ఉండే షుగర్ అయితే తీసుకోండి, ఎందుకంటే మనము దీన్ని స్క్రబ్ చేసుకుంటాం కదా, face అయితే కొంచెం బరగ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పి కొంచెం సన్నగా ఉండే షుగర్ అయితే తీసుకోండి. ఇందులో 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకొని ఈ pack ని అయితే మనము ఇలాగా కలుపుకోవాలన్నమాట. మనం ఏ face pack వేసుకున్నా గానీ మన face మీద ఎలాంటి క్రీమ్స్ కానీ పౌడర్ కానీ ఏమి లేకుండా మేకప్ ఏమన్నా ఉంటే కూడా ఇలాగా క్లీన్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకుంటే ఇంకా మంచిదండి. face అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా ఆ స్క్రబ్ అయితే మనం ఇప్పుడు face మీద ఇలాగా చాలా స్మూత్ గా అయితే మనము స్క్రబ్ చేసుకోవాలి. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో, అందుకని చెప్పి స్పీడ్గా అనిపిస్తుంది. మీరైతే చాలా జెంటిల్గా స్మూత్గా మసాజ్ చేసుకోండి. ఇలా ఫేస్కి, నెక్కి. మనకి డార్క్ నెక్ ప్రాబ్లం కూడా చాలా వరకు క్లియర్ అయిపోతుందండి ఈ స్క్రబ్ యూస్ చేయడం వల్ల. మీరు హ్యాండ్స్కి కానీ మీకు ఎక్కడ డార్క్నెస్ ఉంటే అక్కడైతే ఈ స్క్రబ్ అయితే యూస్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది మీకు ఈ స్క్రబ్ వల్ల. ఈ స్క్రబ్ ఏంటంటే మనకి షుగర్ అంతా కరిగిపోయేలాగా ఇలాగా ఇది మన face మీద ఇలాగా స్క్రబ్ చేసుకోవాలండి. మనకి డ్రై అయిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ ఇలాగా స్క్రబ్ అయితే చేసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇలా గిన్నెలో నేను ఒక స్పాంజ్ తీసుకొని ఇలాగా తుడిచి చూపిస్తున్నానండి మీకు చూపించడం కోసం. మామూలుగా అయితే మనము ఫేస్ వాష్ అయినా చేసేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్క్రబ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను pack ప్రిపేర్ చేస్తున్నాను. 2 స్పూన్ల వరకు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపిండి వచ్చేసి మనం శనగలు ఉంటాయి కదా తినే శనగపప్పు, అది మిక్సీకి వేస్తే ఇలాగా శనగపిండి లాగా వస్తుందండి. నేనైతే ఆ శనగపిండి యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు శనగపిండి దొరుకుతుంది కదా షాప్స్లో, అదైనా యూస్ చేయొచ్చు. తర్వాత ఒక పించ్ అంటే కొంచెము పసుపు వేస్తున్నాను. ఇది మనం వంటల్లో వాడుకుంటాం కదా ఆ పసుపే అండి. మీరు కావాలనుకుంటే కస్తూరి పసుపు కూడా యూస్ చేసుకోవచ్చు. కస్తూరి పసుపు వేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి.
దీనికంటే డబుల్ ఉంటుందన్నమాట రిజల్ట్. తర్వాత మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి పాలు అనమాట. ఇవి కూలింగ్ లో మనం ఫ్రిడ్జ్ లో పెట్టుంటాం కదా, ఆ కూలింగ్ పాలే పోసేసుకొని ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు వచ్చేసి 3-4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ ఎక్కువ థిక్గా ఉండకూడదు, అలాగని మరీ ఎక్కువ లూజ్గా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఈ face pack ని నేను face కి అప్లై చేసి చూపిస్తాను. ఇలా థిక్గా మనము face pack ని అయితే face కి, నెక్ కి అప్లై చేసుకోవాలి. మనం face కి ఒకటే కాదండి, నెక్ కూడా వేసుకోవాలన్నమాట. మనం ఏం pack వేసుకున్నా face కి నెక్కి కలిపే వేసుకోవాలన్నమాట. ఈ face pack అలాగే స్క్రబ్ అనేది మనము 2 డేస్కి ఒకసారి కానీ రోజు మార్చి రోజు కానీ వేసుకుంటూ ఉంటే మనకి రిజల్ట్ చాలా బాగుంటుందండి. మనం వాడిన శనగపిండి, పాలు, దానివల్ల మన Skin అయితే చాలా గ్లో అయితే వస్తుంది. మంచి రిజల్ట్ అయితే చూస్తారు మీరు. ఇదైతే మనము అప్లై చేసుకొని 10 మినిట్స్ వరకు ఆరనివ్వాలన్నమాట. face pack అంతా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ pack అయితే ఇప్పుడు ఇలాగైతే డ్రై అయిపోయింది కదా, చూడండి. ఇలా రుద్దుతుంటేనే మనకి pack అయితే వచ్చేస్తుంది. ఈ pack అయితే మనం face వాష్ చేసుకోకూడదండి. మనం కొంచెం కొంచెంగా చేతులకి ఇలా తడి తడుపుకుంటూ ఇలా ఫేస్ని అయితే జెంటిల్గా మసాజ్ చేసుకుంటూ face pack అయితే క్లీన్ చేసుకోవాలి. నేనైతే ప్రొఫెషనల్ బ్యూటిషియన్ అండి. నేను ఇలాగా హోమ్ రెమెడీసే కాకుండా ఫేషియల్ కిట్స్ తోటి ఎలా ఫేషియల్ చేసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే డీటాన్స్ లో కూడా మంచి డీటాన్ ప్యాక్స్ కూడా చూపిస్తాను. మీకు నా నుంచి మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయండి. అలాగే మీకు ఏదైనా నా నుంచి రెమెడీ కావాలి అనుకుంటే కామెంట్స్ లో అడగండి, తప్పకుండా నేను మీకోసం వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్పుడే మన నోటిఫికేషన్ రాగానే వీడియో చూడడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడైతే నేను face వాష్ చేసుకొని అయితే చూపిస్తున్నాను. చూడండి, ఒక్కసారికే నా Skin అయితే ఎంత చేంజ్ అయితే అయిందో చూడండి. చాలా అంటే చాలా గ్లో అయితే నాకంతే అనిపిస్తుందండి. Skin అయితే కెమెరా కంటే రియల్గానే నా face ఇంకా మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి కామెంట్స్లో మీకు ఎలా అనిపించింది, మీ Skin ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియో అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.